సార్ మీరు ఇప్పుడు ట్రైసైకిల్ సార్ ద్వారా వస్తుంది మీ కుటుంబం.
ప్రత్యేకంగా ఎంపీ గారికి మరి అలాగే
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడుతున్నాను.
ఈరోజు నగరంలో దాదాపు ఇప్పుడు ఎనభై తొమ్మిది మందికి బహుశా ఇప్పుడు ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. అలాగనే ఈ ఏడు నియోజకవర్గాల్లో వెయ్యికి పైగా ఎవరైతే ఈ మధ్య కాలంలో షుగర్స్ వల్ల దాన్ని అంపిట్యూట్ అయి ఉన్నారో, కాళ్ళని తీసేశారో, లేదా పుట్టుకతో ఉండేవాళ్ళు కానీ వీళ్ళందరూ మొబిలిటీ, మనిషి మొబిలిటీ లేకపోతే, ఇక్కడి నుంచి పక్కన జరగలేకపోతే దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈరోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా మూడు నాలుగు గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రై సైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన VPR పౌండేషన్కి ప్రత్యేకంగా ఎంపీ గారికి, వాళ్ళ సతీమణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మనం VPR పౌండేషన్ ద్వారా నెల్లూరు సిటీలో ఎనభై ఐదు మందికి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం అనేది నిజంగా VPR పౌండేషన్ అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ VPR పౌండేషన్ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ వెయ్యికి పైన ఈ ట్రై సైకిల్స్ అందజేయడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించి ఎవరైతే దివ్యాంగులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ సార్ ఆధ్వర్యంలో, ఇక్కడ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. VPR పౌండేషన్ మొదలుపెట్టి రెండు వేల పదహారులో మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం పేద ప్రజల సేవ కోసమే అంకితమైంది VPR పౌండేషన్. ఇది రాజకీయాలకి అతీతంగా ఉన్న ఫౌండేషన్. ఎందుకంటే ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఏ రాజకీయ నాయకులం కాదు, సేవ చేయడానికి పేద ప్రజల కోసం అని చెప్పి స్థాపించిన ఫౌండేషన్ ఇది.
దాని తర్వాత ఈ సేవ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తున్నాం, మనము ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలము అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. దాని ద్వారానే ఈరోజు ఎంతో మందికి విపిఆర్ విద్య ద్వారా విద్య, విపిఆర్ వైద్యం ద్వారా వైద్యం, అదేవిధంగా విపిఆర్ అమృత ద్వారా ద్వారా సుమారు రెండు వందల వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఒకటైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో మొదలుపెట్టిన వాటర్ ప్లాంట్స్ కూడా ఈ రోజుకి మేమే రన్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి రిపేర్లు వచ్చినా, వాళ్ళకి ఎటువంటి అవాంతర్యాలు వచ్చినా అవన్నీ కూడా చూస్తూ ఇప్పటి వరకు పేదల దాహార్తి తీరుస్తున్నాం. అలాగే వీటన్నిటినీ ఒక వ్యక్తి అయితే నెల క్రితం మొదలుపెట్టిన విపిఆర్ నేత్ర అనేది ఎంతో బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా ప్రతి దగ్గర ప్రతి కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు ఉదయగిరి నుంచి స్టార్ట్ చేస్తాం, జిల్లా మొత్తం ఈ విపిఆర్ నేత్ర ద్వారా ఎవరికైతే కంటి చూపు సరిగా లేదో వాళ్ళకి అక్కడక్కడే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్గా. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని, ఎమ్మెల్యేగా మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
వేమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈరోజు దాదాపు ఎనభై నాలుగు మంది దివ్యాంగులకి నా కాన్స్టిట్యున్సీలో, సిటీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ట్రైసైకిల్స్, క్వాలిటీ ఉండే ట్రైసైకిల్స్ ఈరోజు ఇవ్వటం నిజంగా నేను చాలా చాలా ఆనందంగా పడుతున్నాను. ముఖ్యంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారి సతీమణి కానీ రాజకీయాలకు రాకముందు నుంచే సేవ చేస్తున్నారు. అది గొప్పతనం. రాజకీయాలకు రాకముందే వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు, అంటే అమృతధార వాటర్ ప్లాంట్స్ అని దాదాపు రెండు వందల ప్లాంట్స్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా తొమ్మిది వందల నలభై మందికి ట్రైసైకిల్స్ ఇచ్చారు ఇప్పటికి, తొమ్మిది వందల నలభై మందికి ఏడు కాన్స్టిట్యున్సీలో. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టెంపుల్స్ సంబంధించి ఎన్నో టెంపుల్స్కి యాక్చువల్గా వాళ్ళు ఎంతో సహాయం చేశారు. అదేవిధంగా వీరి ఫౌండేషన్ ద్వారా అనేక మందికి కంటి పరీక్షలు చేయించి వాళ్ళకి ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వటం, అదేవిధంగా అనేక మంది అంటే అంటే జనరల్గా కొన్ని చెప్పి చేస్తుంటారు, కొన్ని చెప్పకుండా జరుగుతుంటాయి. నాకు చాలా మంది చెప్పారు, సార్ ఇబ్బంది అని పోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదనకుండా చేస్తారు. అలా అనేక సేవలు నెల్లూరులో చేస్తూ ఈరోజు నేను శాసనసభ్యులుగా నెల్లూరు సిటీకి ఉన్నాను. వారు ఎంపీగా ఉన్నారు. వారికి డబ్బుతో అవసరం లేదు, వారికి వేల కోట్లుంది. సంపాదన కోసం రాజకీయాలకు రాలా. అందరూ నెల్లూరు నెల్లూరు పార్లమెంట్లో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, వారు సంపాదన కోసం రాజకీయాలకు రాలేదు, కేవలం ప్రజలకు సేవ చేయాలా, సేవ కోసం వచ్చారు. వారి సతీమణి గారు కూడా సేవ కోసం వచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితోనూ ఆయనతో మాట్లాడున్నా. ఒకటే చెప్పింది, మాకు డబ్బులతో అవసరం లేదు సార్, మాకు అన్నీ ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజల గుండెల్లో ఉండాలి, అందుకోసం వస్తున్నానని చెప్పడం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళని ఆహ్వానించి సేవ చేసేవాళ్ళు కావాలనే ఉద్దేశంతో యాక్చువల్గా వెంటనే వారికి టికెట్ ఇవ్వటం, కంటెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు వచ్చిన ఉద్దేశం సేవ చాలా క్లియర్గా. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నా కాన్స్టిట్యూన్సీలో కాన్స్టిట్యున్సీలో అటువంటి ఎంపీ ఉన్నాడంటే నిజంగా ఉంది. కాన్స్టిట్యున్సీలో కూడా వారిని యాక్చువల్గా రెండు మూడు పనులు అడిగాం. వారి యొక్క అంటే గవర్నమెంట్ పనులు కాదు, గవర్నమెంట్ పనులు ఎలా చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా తీసుకురావాల్సిన బ్రిడ్జ్ ఏదైతే మన హాస్పిటల్ దగ్గర, సింహపురి హాస్పిటల్ దగ్గర ఉందో అక్కడ శాంక్షన్ చేయించారు. అలా కాకుండా యాభై నాలుగో డివిజన్లో యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు. యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు, ఇళ్లలో పాస్ పని చేసుకునేవాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువగా యాభై నాలుగు యాభై మూడు. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉండారు. వాళ్ళు వచ్చి మాకు షాదీ మంజిల్ లేదంటే వెంటనే నేను అన్నాను, సార్ ఇద్దరం కలిసి చేస్తామంటే ఇమీడియట్గా వారు యాభై లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒక యాభై లక్షలు ఇచ్చాను. ఆ షాదీ మంజిల్ స్లాబ్ కూడా స్లాబ్స్ అయిపోయినాయి, ఫినిషింగ్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం. సో నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి షాదీ మంజిల్ అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి వారికి ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, నేను రాజకీయాలకు వచ్చినా ఆయన వచ్చినా డబ్బు కోసం మేము రాలా, అంటే నేను వేరే వాడిని అంటం లేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా మా కాంబినేషన్లో నెల్లూరు సిటీని ముఖ్యమంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క వారి దగ్గర సపోర్ట్తో వారి దగ్గరికి పోయి నెల్లూరు సిటీ ప్రజలకు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తూ నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా అటు రాష్ట్రం కేంద్రం కలిసి చేస్తామని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.